Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. This is Gautami. ఈరోజు వ్లాగ్ అంటూ ఏమీ స్పెషల్గా ఏమీ చేయలేదండి. జస్ట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చేసిన రెసిపీస్ అన్నీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. నిన్న పోస్ట్ చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ వీడియో చాలా బాగుందన్నారు. చూసిన ప్రతి ఒక్క వ్యూవర్కి చాలా thanks చెప్తున్నాను. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నానని కూడా చాలామంది చెప్పారు. సో ఆ వీడియో కూడా తొందరలోనే షేర్ చేస్తాను మీ అందరికీ కూడా. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం సింపుల్గా అయిపోయే రెసిపీని సెలెక్ట్ చేసుకున్నాను. సో సేమియా ఉప్మా చేస్తున్నానండి. దానికోసం ముందుగా నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు, క్యారెట్, ఆనియన్ అండ్ టొమాటోని యాడ్ చేశాను. సో మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో మనం సేమియా క్వాంటిటీ ఎంత యాడ్ చేస్తున్నామో చూసి దాన్ని బట్టి వాటర్ని వేసుకోవాలి. సో వాటర్ ఎక్కువ వేసుకున్నా కూడా బాగా మెత్తగా అయిపోతుంది, అప్పుడు టేస్ట్ అంత బాగోదండి. సాల్ట్ కూడా వెజిటేబుల్స్ ఫ్రై అవుతున్నప్పుడే వేసేసుకోవాలి. సో ఇలా వాటర్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి సాల్ట్ చూసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంతమంది పొటాటోని కూడా యాడ్ చేస్తూ ఉంటారు. సో అలా కూడా వేసుకోవచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే పొటాటోని యాడ్ చేయలేదు. యాక్చువల్గా ఈరోజు ఒక మంచి బ్లాగ్ చేయాలనుకున్నానండి, బట్ హెల్త్ కొంచెం సరిగ్గా లేదనమాట. సో దాని గురించి చేయలేదు. అండ్ నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చేస్తాను, మంచి బ్లాగ్ షేర్ చేస్తాను మీ అందరికీ కూడా. సో కుకింగ్ అయితే తప్పదు కాబట్టి, కామన్గా చేసేది కాబట్టి వీడియో షేర్ చేశాను మీకు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత లంచ్లోకి దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. సో ఎప్పుడు కూడా దొండకాయ ఫ్రై చిన్న ముక్కలు కట్ చేస్తూ ఉంటాను. అలా కాకుండా మనకి ఫంక్షన్స్లో అవి చేస్తూ ఉంటారు కదా, సో అలా కట్ చేశాను అనమాట. ఫంక్షన్ రెసిపీస్ ఎలా ఉంటాయంటే ఇలాగా నిలువుగా కట్ చేసేస్తారు. కట్ చేసిన తర్వాత బాగా డీప్ ఫ్రై చేసేస్తారు ఆయిల్లో. బట్ నేను డీప్ ఫ్రై చేయట్లేదండి, జస్ట్ నార్మల్గా ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. కాకపోతే ఇది ఎక్కువ టైం పడుతుంది. అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వల్ల ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఇలా పసుపు వేసుకొని కుక్ చేసుకొని బాగా మగ్గిపోయిన తర్వాత దొండకాయ అందులో సాల్ట్ అండ్ కారం యాడ్ చేస్తున్నాను. సో బాగా మగ్గిన తర్వాతే మనం కారం యాడ్ చేయాలి. ఆల్మోస్ట్ హాఫ్ ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మంచి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫంక్షన్స్లో ఏంటంటే ఇలా బాగా డీప్ ఫ్రై చేసేసిన తర్వాత అందులో కొంచెం పల్లీలు, కరివేపాకుని కూడా ఆయిల్లో ఫ్రై చేసి వేస్తూ ఉంటారు. సో మనకు అది ఫంక్షన్ రెసిపీ అనమాట. బట్ ఇదైతే మనం ఇంట్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి నేను అంత ఆయిల్ ఏమి వేయకుండానే కొంచెం ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేశాను. సో టేస్ట్ కోసం వేసానండి.
ఇలా వెయ్యకపోయినా కూడా బాగానే ఉంటుంది. సో సింపుల్గా అయిపోతుంది రెసిపీ. దీనికి కాంబినేషన్గా సాంబార్ కానీ రసం కానీ చాలా బాగుంటుంది. సో ధృతికి నేను ఇంట్లో అప్పుడప్పుడు ఇలా స్లేట్ పైన ట్రై చేస్తున్నాను అనమాట రాయిపించడం. ఎందుకంటే ఒకేసారి స్కూల్లో వేయగానే ఖచ్చితంగా వాళ్ళు నేర్చుకోలేరు. బట్ ఇప్పుడైనా తను ఏం రాయడం లేదు, కానీ ఏదో ట్రై చేస్తున్నాను అనమాట నేర్పించడానికి. ఇలా ఒక పక్క నేర్పిస్తూనే ధృతికి స్నాక్ కూడా రెడీ చేస్తున్నాను. సో Bread omelette వేస్తున్నాను అనమాట. సో Bread omelette అయితే కొంచెం ఇష్టంగా తింటుందని చెప్పి అది వేసాను. అండ్ ఎక్కువ కాకుండా ఒక ఎగ్ మాత్రమే వేసి, ఒక్క బ్రెడ్ మాత్రమే వేసి చేస్తున్నాను. సో ఎక్కువ కారం అవి కూడా యాడ్ చేయనండి, జస్ట్ లైట్గా పెప్పర్ పౌడర్ని వేస్తానన్నమాట. అంటే అది కూడా టేస్ట్ కోసం వేస్తున్నాను. కొంచెం సాల్ట్ని యాడ్ చేశాను, తర్వాత కాస్త పెప్పర్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బ్రౌన్ బ్రెడ్ అండి ఇది. ఒక బ్రెడ్ వేసి చక్కగా దాన్ని ఇలా ఒకసారి ప్రెస్ చేయాలి. అప్పుడు రెండు కూడా మనకి స్టిక్ అవుతాయి. పిల్లలు కనుక Bread omelette ఇష్టపడితే డెఫినెట్గా ఆ రెసిపీని చేయడమే మంచిది, ఎందుకంటే హెల్తీగా కూడా ఉంటారు వాళ్ళు. సో ఈవినింగ్ స్నాక్ ఎక్కువ టైం పట్టకుండా ఈజీగా అయిపోతుంది ఇది.
కారానికి బదులుగా పెప్పర్ పౌడర్ వేసిస్తే బాగుంటుంది. సో ఇందులో నేను పసుపు కూడా యాడ్ చేయలేదండి. సో కావాలంటే పసుపుని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ప్లెయిన్గా అయినా కూడా బాగుంటుంది, లేదు టొమాటో కెచప్ కానీ సాస్ కానీ వేసి ఇచ్చినా కూడా బాగుంటుంది. సాసెస్ అవి అంత హెల్తీ కాదు కాబట్టి ఇలా అలవాటు చేయడమే బెస్ట్ పిల్లలకి. ఈరోజు చేసిన రెసిపీస్ని మీతో షేర్ చేసుకున్నాను. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మరో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. Thank you so much for watching this video.